దళ సభ్యుడి నుంచి దండకారణ్య దళపతిగా ఎదిగిన హిడ్మా. దళ సభ్యుడి నుంచి దండకారణ్య దళపతిగా ఎదిగిన హిడ్మా గురించి తెలుపుతారు. మావోయిస్ట్ పార్టీలో మద్వి హిడ్మా 51 సంవత్సరాల వయసు అనమాట. 36 ఏళ్ల ప్రస్తావన అత్యంత సంచలనాల కేంద్ర బిందువుగా నిలిచింది. దళ సభ్యుడిగా చేరి దండకారణ్య దళపతిగా ఎదగడం వెనక ఆయన భారీ ఆపరేషన్ కీలకంగా నిలిచాయి. గెరిల్లా వార్ఫేర్ అనుభవం పొందడమే కాకుండా సాయుధ పోలీసు బలగాలపై భారీ దాడులు చేయడం హిడ్మా మాస్టర్ మైండ్గా ఎదిగాడు. అంటే గెరిల్లా వార్ఫేర్లో అనుభవం పొందడమే కాకుండా సాయుధ పోలీసు బలగాలపై భారీ దాడులు చేయడంలో హిడ్మా మాస్టర్ మైండ్గా ఎదిగాడనమాట. మావోయిస్ట్ పార్టీ తరపున దాడులు చేసిన పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ గేర్మీ బెటాలియన్ కమాండర్గా అనేక దాడులకు పాల్పడ్డారనమాట. People's liberation guerrilla army battalion commander అనమాట అతను. అంబుష్ దాడుల్లో సిద్ధహస్తుగా ముద్రపడిన హిడ్మాకు మొత్తం 26 దాడుల్లో ప్రమేయం ఉన్నట్లు చెబుతారు. వీటిలో 250 మంది పైగా జవాన్లు మృతి చెందారన్నమాట. మావోయిస్ట్ చరిత్రలో అతిపెద్ద దాడిగా పేర్కొనే చింతల్నా దాడికి Maoist party central committee commission అప్పటి చీఫ్ కటం సుదర్శన్ అలియాస్ ఆనంద్ వ్యూహరచన చేయగా హిడ్మా క్షేత్రస్థాయిలో క్యాడర్ను నడిపించారన్నమాట. మావోయిస్టులు వ్యతిరేకంగా సలోజం సృష్టించిన మహేంద్ర కర్మను 2013లో జీరంగట్టి ప్రాంతం ప్రాణాలతో పట్టుకుని అత్యంత పాశవికంగా చంపివేసిన ఉదంతంలోనూ అతని పేరు బలంగా వినిపించింది. ఈ దాడిలో మహేంద్ర కర్మతో సహా 29 మంది మావోయిస్టులు హత్య చేశారు. ఇలాంటి భారీ దాడులను క్షేత్రస్థాయిలో నేతృత్వం వహించినందువల్ల మావోయిస్ట్ పార్టీలు హిడ్మా చిన్న వయసులో కేంద్ర కమిటీ స్థాయిలో స్థానం సంపాదించమాట. మరోవైపు ఎన్ఐఏ జాతీయ సంస్థ మోస్ట్ వాంటెడ్గా కూడా హిడ్మా మారారన్నమాట. హిడ్మా నేతృత్వంలో ముఖ్యమైన దాడులు ఏంటో ఒకసారి చూస్తే 2007లో సిఆర్పి రాణి బొద్లి క్యాంప్పై దాడిలో 16 మంది సిఆర్పి జవాన్తో పాటు 39 మందిని ఎస్పీఓలు మృతి చెందారన్నమాట. అలాగే 2010లో దంతెవాడలోని సిఆర్పిఎఫ్ చింతలను క్యాంప్పై దాడి చేసి 76 మంది జవాన్లను మృత్యువాత చేశాడు. అలాగే 2010లో సింగవరం ఐఈడి ఫీల్డ్లో 20 మంది జవాన్లు వీరమరణం పొందారన్నమాట. అలాగే 2013లో జీరం లోయ ఊచకోతలు కాంగ్రెస్ నాయకులు నందకుమార్ పటేల్, మహేంద్ర కర్మ, విద్యాచరణ్ శుక్లాతో సహా 49 మందిని హత్య చేశారు. 2014 సుక్మా జిల్లా దహాకాల్లో జరిగిన దాడిలో 16 మంది జవాన్లు మృతి చెందారు. 2010లో బోర్కుపాల్ సుక్మా జిల్లాలో జరిగిన దాడిలో 25 మంది బలి తీసుకున్నారు. 2023లో చింతకుప్ప సుక్మా దాడిలో 17 మంది దుర్మరణం పాలయ్యారు. 2021లో టేకులగూడలో జరిపిన మెరుపు దాడిలో 22 మంది సిఆర్పీ జవాన్లు కూడా అమరులయ్యారు.
ఈ హిడ్మా రామన్న శిష్యంలో ఆయుధ శిక్షణ బాగా డెవలప్ అయ్యారన్నమాట. 1970లో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో సుక్మా జిల్లా పూపర్తి గ్రామంలో మరియో తెగలో హిడ్మా జన్మించారు. స్థానిక ప్రాథమిక పాఠశాల 5వ తరగతి వరకు చదివి మానేశారన్నమాట హిడ్మా. ఆ సమయంలో దక్షిణ బస్తార్లో పీపుల్స్ వార్ గ్రూప్ ప్రభావం ఎక్కువగా ఉండడంతో తన 15వ ఏటనే ఆ పార్టీలో చేరాడు హిడ్మా. హిందీ, గోండి, తెలుగు, కోయా, మురియా, బెంగాలీ భాషలో పట్టు సాధించాడు హిడ్మా. 1996లో పామేరు రేంజ్ కమిటీలో పార్టీ సభ్యుడిగా పనిచేశారు. 2 ఏళ్ల అనంతరం ఏరియా కమాండ్ కమిటీ సభ్యుడయ్యాడు. ప్లటూన్ 2 కమాండర్ అర్జున్ నేతృత్వంలో పనిచేశాడు. 1998 ఆగస్టులో లోతువాగు అంబూష్ సందర్భంగా అతని కాలికి గాయమైంది. కోలుకున్న అనంతరం బాసగూడ దళంలో చేరి అప్పటి దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడు రామన్న దగ్గర ఆయుధాల మరమ్మతు శిక్షణ పొందాడు. 2002లో డివిజనల్ కమిటీ సభ్యుడిగా నియమితులు కావడంతో కుంట ఏరియా కమిటీ కార్యదర్శిగా వ్యవహరించాడు. 2005లో కాయ్ 2 ప్లాటూన్ 1 కమాండర్గా పనిచేశాడు. 2007లో కాయ్ 3 ఏర్పాటు కావడంతో దానికి కమాండర్గా నియమితులయ్యాడు. 2009లో People's Liberation Guerrilla Army battalion కమాండర్గా ఎదిగి చాలా కాలం పనిచేశాడు. 2014లో DKSZP సభ్యుడిగా నియమితులయ్యాడు. ప్రస్తుతం DKZP కార్యదర్శిగా ఉంటూ ఎన్కౌంటర్లో మృతి చెందాడు. రాత్రిపూట స్టైల్ దాడిలో ప్రావీణ్యం సంపాదించారు అనమాట. మావోయిస్టు పార్టీలు హిడ్మా క్రమశిక్షణ కలిగిన జీవనాన్ని గడిపినట్టు చెప్తారు. రోజు తెల్లవారుజాము 4 గంటలకు నిద్రలేచి బెటాలియన్ పర్యటన నిర్వహించిన అనంతరం దినచర్య ప్రారంభించేవాడు హిడ్మా. మధుమేహంతో బాధపడుతున్న హిడ్మా రొట్టెలు ఎక్కువగా తినేవారని, మాంసప్రియుడిని చెప్తారు. దక్షిణ బస్తర్లో అతని పట్టు ఉన్నందుకు చాలాసార్లు పోలీసుల దాడులను తప్పించుకున్నారు కూడాను. ప్రతిసారి క్షణాల్లో మాయమయ్యేవాడు. ఆటోమేటిక్ రైఫిల్స్, IED సాంకేతిక నైపుణ్యం కలిగిన హిడ్మా రాత్రిపూట పర్వత ప్రాంతాల్లో స్టెల్త్ దాడుల్లో ప్రావీణ్యం కలిగినట్టు చెప్తారు. ఈ కారణంగా పలు CRP క్యాంపులపై అర్ధరాత్రి దాటాక దాడులు నిర్వహించేవాడు హిడ్మా. మావోయిస్ట్ నేత భద్రన్న 1996లో బాల్ ఘటన సందర్భుడిగా హిడ్మాను నియమించారన్నమాట. ఆయనకు హిడ్మాలు, సంతోష్, దేవా, విలాసు, అనిల్ లాంటి మారుపేర్లు కూడా ఉన్నాయి. హిడ్మాపై ఛత్తీస్గఢ్లో 40 లక్షలు, మహారాష్ట్రలో 50 లక్షలు, మధ్యప్రదేశ్లో 15 లక్షలు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో, ఒడిశాలో 25 లక్షలు చొప్పున మొత్తం 1,80,00,000 రివార్డులు ఉన్నాయన్నమాట. ఆయన భార్య రాజీపై 50 లక్షల రివార్డు కూడా ఉంది. ఈ విధంగా హిడ్మాపై 1,80,00,000 రివార్డు ఉంది. ఆయన భార్యపై రాజీపై 50 లక్షల రివార్డు కూడా ఉందన్నమాట. ఈ విధంగా హిడ్మా అంత పవర్ఫుల్ అనమాట మావోయిస్ట్ పార్టీలో.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.